దేశంలో రిజర్వేషన్ల రద్దు గురించి ఆలోచిద్దాం, రాహుల్ గాంధీ సంచలన కామెంట్స్. అమెరికాలోని జార్జ్టన్ యూనివర్సిటీ స్టూడెంట్స్లో జరిగిన చర్చలో పాల్గొన్న లోక్సభలో అపోజిషన్ లీడరు, పార్టీ సీనియర్ నేత భారత్లో కొనసాగుతున్న రిజర్వేషన్లపై కీలక వ్యాఖ్యలు చేశారు. భారతదేశం ఇప్పుడున్న స్థితి కంటే మెరుగ్గా మారితే దేశంలో రిజర్వేషన్ల రద్దు గురించి ఆలోచిస్తామని రాహుల్ గాంధీ అన్నారు. ప్రస్తుతానికి రిజర్వేషన్ రద్దు గురించి చర్చ అవసరం లేదని అన్నారు. ప్రస్తుతం అమెరికా పర్యటనలో ఉన్న ఆయన జార్జ్టన్ యూనివర్సిటీ స్టూడెంట్స్లో జరిగిన చర్చలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఓ విద్యార్థి రిజర్వేషన్లు ఇంకెంతకాలం భారత్లో కొనసాగుతాయని ప్రశ్నించగా రాహుల్ ఆసక్తికరమైన ఆన్సర్ చేశారు. ప్రస్తుతం భారత్లో ఇంకా ఎందరి జీవితాలు మారాల్సి ఉందని, ఆ మార్పు వచ్చిన తర్వాత రిజర్వేషన్ రద్దు గురించి ఆలోచిద్దామన్నారు. భారత ప్రభుత్వం ప్రకటిస్తున్న పథకాల్లో ప్రతి వంద రూపాయల్లో పది పైసలు మాత్రమే ట్రైబల్స్కు అందుతున్నాయని, దళితులకైతే వంద రూపాయల్లో ఐదు రూపాయలు చేరుతున్నాయని, ఓబీసీల పరిస్థితి కూడా ఇలానే ఉందని అన్నారు. ఈ కారణంగానే భారత ఆర్థిక వ్యవస్థలో ఈ వర్గాలు పార్టు కాలేకపోతున్నాయని రాహుల్ అభిప్రాయపడ్డారు. దాదాపు తొంభై శాతం మంది ఆర్థిక వ్యవస్థకు దూరంగా ఉన్నారని, అందులో మార్పు వచ్చిన రోజే రిజర్వేషన్ రద్దు సాధ్యమని అన్నారు. మేల లిస్టులో పరిశీలించినప్పుడు అందులోని తొలి వంద పేర్లలో ఒక ట్రైబల్ పేరు కూడా తనకు కనిపించలేదని రాహుల్ అన్నారు. దళితులకు, ఓబీసీలకు కూడా అందులో స్థానం లేదని చెప్పారు. ఓబీసీలు భారత జనాభాలో యాభై పర్సెంట్ ఉన్నారన్న విషయాన్ని మర్చిపోకూడదని, అయితే తొలి రెండు వందల మంది అధికారుల జాబితాలో మాత్రం ఒక్క ఓబీసీ పేరు మాత్రమే చూడగలిగానని, ఇది భారత రియాలిటీకి అద్దం పడుతుందని అన్నారు. ఈ పరిస్థితి మారాలన్నారు. ఆ చేంజ్ తీసుకురావడానికి ఉన్న టూలే రిజర్వేషన్లని రాహుల్ వ్యాఖ్యానించారు. ఇందుకు భిన్నంగా అప్పర్ కాస్ట్ నుంచి వచ్చిన వాళ్ళు దేశంలో ఒక వితండవాదం తెస్తున్నారని, ఆ కారణంగా తాము శిక్ష అనుభవిస్తున్నట్లు చెబుతున్నారని, ఈ పరిస్థితి మారాలని గగ్గోలు పెట్టడం సరికాదని రాహుల్ విమర్శించారు. ఈ వ్యవహార శైలి మంచిది కాదని, అధికార విద్యేక వికేంద్రీకరణ గురించి వారు ఆలోచించాలని, ప్రభుత్వంలో అన్ని వర్గాలను పార్టు చేయడంపై దృష్టి పెట్టాలని గాంధీ సూచించారు. అందరూ అదానీలు అంబానీలుగా మారలేరని, వారి కోసం ద్వారాలు ఏమీ తెరుచుకోలేవని, కేవలం జనరల్ కాస్ట్ సిస్టమ్ ద్వారానే వాళ్ళు అదానీలు అంబానీలుగా మారగలుగుతున్నారని వ్యాఖ్యానించారు. యూనిఫామ్ సివిల్ కోడ్పై ప్రశ్న ఎదురుకాగా బీజేపీ సర్కార్ రూపొందించే బిల్లులో ఏముందో చూసిన తర్వాత మాత్రమే తాను మాట్లాడతానని అన్నారు. అటు ఇండియా కూటమిలో భేదాభిప్రాయాలు ఉన్నప్పటికీ తమ మధ్య అనేక విషయాల్లో ఏకాభిప్రాయాలు ఉన్నాయని వివరించారు. కులగణన విషయంలో అందరూ ఒకే మాటగా ఉన్నామని రాహుల్ పేర్కొన్నారు.
మోదీ అంటే తనకు ఎలాంటి ద్వేషం లేదని రాహుల్ గాంధీ అన్నారు. ఇదే వేదికపై మాట్లాడిన ఆయన మోదీ వేరే దృక్కోణం ఉందని, తన దృక్కోణం వేరేని చెప్పుకొచ్చారు. ఆయన విధానాలను మాత్రమే వ్యతిరేకిస్తున్నానని, అంతేకాని ఆయనపై ఎలాంటి కోపం లేదని స్పష్టం చేశారు. అమెరికా పర్యటనలో ఉన్న అధికార ఎన్డీఏ కూటమిపై విమర్ విమర్శలు గుప్పిస్తుండగా విదేశీ గడ్డపై రాహుల్ భారత పరువు తీస్తున్నారంటూ మండిపడుతుంది.